Hey guys, welcome back to my channel. మేమైతే బోనాలకి రెడీ అయిపోయామన్నమాట. నేను మా మమ్మీ ఫస్ట్ పోజ్ ఇస్తున్నాము. పోజెస్ మ్యాండేటరీ కదా. ఇలా ఇల్లు అలంకరించుకొని తర్వాతకి వడి బియ్యం కలిపేసిన తర్వాతకి నేను ఇంకా అమ్మ స్టార్ట్ అయిపోయాము టెంపుల్కి వడి బియ్యం వేయడానికి. దాని తర్వాతకి మా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా యాడ్ అయ్యారనమాట. తర్వాతకి ఇది వచ్చేసి టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. అక్కడికి వెళ్ళి, మాది చిన్న టెంపులే కాకపోతే ఇలా డెకరేట్ చేశారనమాట. ఇక్కడ మేక రెడీగా ఉందన్నమాట. ఇక్కడ పూజ అయిపోయిన తర్వాతకి దాన్ని కట్ చేస్తారు. ఇక్కడ వచ్చేసి ఆమె గుమ్మడికాయ కొట్టి దేవుడికి అది కుంకుమ పసుపు అది వేసింది. నేను ఇక్కడేమో టే టెంపుల్ చూపిస్తున్నాను మీకు. ఇలా ఇగో ఇలా డెకరేట్ చేశారనమాట టెంపుల్ని. దాని తర్వాతకి మేమందరం పోజెస్ ఇచ్చామన్నమాట. ఫొటోస్ కోసం అనుకొని వాళ్ళు చూసారు, కానీ అది వీడియో అని తర్వాతకి చెప్పాను. ఇక్కడ అందరు అంకుల్స్ వాళ్ళందరూ వచ్చి నించొని చూస్తున్నారు. ఇక్కడ లేడీస్ ఏమో వడి బియ్యం పోస్తున్నారు అనమాట. నేను మా మమ్మీ పోసిన తర్వాతకి అక్కడ మా మమ్మీ వడి బియ్యం పోస్తుంటే నేను ఇక్కడ దేవుడికి మొక్కుకొని కొబ్బరికాయ కొట్టాను అనమాట, అంత మంచిగా జరగాలని చెప్పేసి. ఇదైతే మా అమ్మవారు, బాగుంది కదా క్యూట్గా. తర్వాతకి ఇక్కడ మా పిన్ని బ్లౌజ్ పీస్ అది పరిచి మొక్కుకొని అమ్మవారికి వడి బియ్యం పోస్తుంది. పసుపు కుంకుమ అదంతా వేసి వడి బియ్యం పోస్తుంది. అలా ఫైవ్ మెంబర్స్ పోసారనమాట. అలా వడి బియ్యం పోసిన తర్వాతకి మేమైతే మొక్కుకున్నాం అనమాట. ఆమె బొట్టు కూడా పెట్టేసింది. ఇంకా ఆంటీ టెంపుల్ దగ్గర ఉండే ఆంటీ ఇంకా అంతే మంచి జరగాల అందరికీ అని చెప్పేసి మేము మొక్కుకున్నాము. ఫ్లవర్స్ ఇస్తే ఫ్లవర్స్ కూడా పెట్టుకున్నాం. మళ్ళీ బ్యాక్ వచ్చేసి ఇంకా ఇంటికి వచ్చేసి బోనం రెడీ చేసినాం అనమాట. ఫస్ట్ నేను మాకు అది కొమరెల్లి నుంచి ఒక ఆంటీ తీసుకొని వచ్చారు బోనంది. అది నేను ఆయిల్ రాసుకొని ఇలా జాలి పెట్టి పసుపు వేస్తున్నాను అనమాట, కొంచెం డెకరేట్ చేద్దామని చెప్పేసి. ఇలా పసుపు అదంతా వేసుకున్న తర్వాతకి మొత్తం రాసుకొని మొత్తం నీట్గా పసుపు రాసుకొని దాని తర్వాతకి ఇయర్ బడ్తోని ఐబ్రోస్, బొట్టు, కళ్ళు అమ్మవారికి అవన్నీ డ్రా చేసుకున్నాను అనమాట. ఇక్కడ మా నా కోసం మా మమ్మీ హెల్ప్ చేస్తుంది అనమాట కొంచెం. బాగుంది కదా, ఎలా ఉందో చెప్పండి. నేను బోనం నేను బోనం ఎలా రెడీ చేశానో చెప్పండి. మాకు వచ్చిన విధంగా మేము చేసామన్నమాట. తర్వాతకి ఇక్కడ మొత్తం ఇలా పసుపు వేసుకున్నానని చెప్పి మీకు చూపిస్తున్నాను అనమాట. తర్వాతకి నేను ఇయర్ బడ్ తీసుకొని డ్రా చేస్తున్నాను. దాని తర్వాతకి కొంచెం కుంకుమలో వాటర్ వేసుకొని మళ్ళీ అందులో పెట్టాను అనమాట. ఐబ్రోస్కి, బొట్టుకి, కళ్ళ దగ్గర అంతా డెకరేట్ చేసుకున్నాను అనమాట.
చాలా బాగా అనిపించింది ఆ రోజు మొత్తం. చిన్న బోనాల ఫెస్టివల్ అంటే ఎవరికి మంచిగా అనిపించదు, చాలా బాగా ఎంజాయ్ చేస్తాం కదా బోనాల ఫెస్టివల్ అంటే. ఇలా ఫైనల్గా రెడీ చేశాను అనమాట. రెడీ చేసిన తర్వాతకి మళ్ళీ చిన్నది కూడా ఉంటుంది కదా, పైన పెడతాము మేము, అది కూడా రెడీ చేసి దానికి కూడా ఓం అని చెప్పేసి రాసాను అనమాట. ఓం అని రాసిన తర్వాతకి మళ్ళీ సేమ్ ప్రాసెస్ అదే కుంకుమ తీసుకొని పెట్టానన్నమాట. టెన్షన్ అయింది ఎలా వస్తుంది ఏంటి అని, కానీ చాలా బాగా అయింది మా ఫెస్టివల్ కూడా. చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీ అందరికీ మాకేమో శ్రావణం ఫస్ట్ వీక్లో వస్తుంది బోనాల పండుగ. సో మేము ఈ సండే చేసుకున్నాము. అక్కడ మా మమ్మీ ఏదో పిలిచి చెప్తుంది, ఏదో మాట్లాడుతుంది. దాని తర్వాతకి ఇలా పూలు గుచ్చుకొని బోనం కుండకి అయితే అది మేము పూలు కట్టేసామన్నమాట. కట్టేసిన తర్వాతకి యాక్చువల్లీ అవి నాకు కుచ్చడానికి రాదు, మా మమ్మీ గుచ్చిస్తే నేను యాక్టింగ్ చేశాను అనమాట కుచ్చినట్టు. దాని తర్వాతకి ఇట్లా బోనం దానికి కట్టేసాము. కట్టేసిన తర్వాతకి మేము కంకణం కూడా కట్టాము. కంకణం కూడా కట్టేసుకున్నాను. కట్టేసుకొని కొంచెం పూలు అడ్జస్ట్ చేస్తున్నాను. అది కొంచెం బ్యాక్ సైడ్ తక్కువ పడితే పూలు అడ్జస్ట్ చేసుకు చేశాను అనమాట. తర్వాతకి ఇలా వేపరిళ్ళలు అవన్నీ చిన్న చిన్నగా చేసి అందులో పెట్టేసి దానిపైన ఇప్పుడు చిన్నది పెడుతున్నాను అనమాట. చిన్నది పెట్టి అందులో మేము బెల్లము, వాటర్, ఇంకొచ్చేసి పెరుగు వేస్తామన్నమాట. పోతురాజు దగ్గర ఇలా కళ్ళు శాఖ అంటారు కదా, కళ్ళు లేదు కాబట్టి మేము ఇలా చేసామన్నమాట. తర్వాతకి మేము ఇలా రెడీ అయ్యి కొన్ని వీడియోస్ తీసుకున్నాను అనమాట నేను. తర్వాతకి ఇంటి దగ్గరకు వచ్చారు. మేము ఇలా స్టార్ట్ అయ్యాము బోనాల దగ్గర. అందరూ మా కా మా గల్లీలో నుంచి చాలా బోనాలు వెళ్ళాయి. ఇదంతా మా గల్లీలో వాళ్ళే అందరూ చాలా బాగా రెడీ అయ్యారు కదా అందరూ. చాలా బాగా అనిపించింది. మా మమ్మీ వచ్చేసి చా వెనక వెనక మెల్లిగా వస్తుంది. తర్వాతకి మా పిన్ని వాళ్ళు కూడా యాడ్ అయ్యారనమాట. సో ఇది వచ్చేసి మా చిన్ని. ఇక్కడ అందరూ వేరే గల్లీ వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారనమాట. ఇంతమంది మా కాలనీలో అందరు కలిసి వెళ్తున్నారనమాట. దాని తర్వాతకి ఇలా నేను ఒక చిన్న చిన్న క్లిప్స్ తీసుకున్నాను. తర్వాతకి మా మమ్మీ మెడ నొప్పి వస్తుందని చెప్పేసి నాకు ఇచ్చేసింది. దాని తర్వాతకి నేను ఎత్తుకున్నాను అనమాట. దాని తర్వాతకి టెంపుల్ దగ్గరికి వెళ్ళి ఇలా త్రీ టైమ్స్ ప్రదక్షిణలు చేసామన్నమాట బోనం ఎత్తుకొని. అక్కడ చూడండి కనిపిస్తుందా మీకు, మొత్తం మార్నింగ్ కట్ చేసిన మేకది బ్లడ్, వాటర్ అన్నీ, హెన్వి అన్నీ ఉన్నాయన్నమాట. సో అందరూ చీరలు పట్టుకొని లెహంగాస్ పట్టుకొని నడుస్తున్నారు.
అలా చాలా త్రీ టైమ్స్ తిరిగినాము. తిరిగిన తర్వాతకి నేను చూడండి ఎలా పట్టుకున్నానో, మొత్తం అక్కడ బ్లడ్ ఉందన్నమాట. సో ఇంకా డ్రెస్ పాడైపోతుంది అని చెప్పేసి అలా పట్టుకొని నడుస్తున్నాను. మా వెనక వచ్చేది మా పిన్ని, అక్కడ బోనం ఎత్తుకుంది కదా. దాని తర్వాతకి ఇలా త్రీ రౌండ్స్ వేసుకున్న తర్వాతకి ఇక్కడ అమ్మవారికి బోనం సమర్పించుకోవడానికి వెళ్ళాము. సమర్పించేసిన తర్వాతకి ఇలా ఖచ్చితంగా మరి ఫెస్టివల్ అంటే ఫొటోస్ అయితే కంపల్సరీ కదా. ఇలా మేము ఫొటోస్కి పోజ్ ఇచ్చామన్నమాట. కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం, చాలా బాగా వచ్చాయి. చూడండి వీళ్ళందరూ మా గల్లీ వాళ్ళు, కాలనీ వాళ్ళు. ఇలా నేను మా చిన్ని ఒక పోజ్, తర్వాతకి మా మమ్మీ డాడీతో, తర్వాతకి నాది. Bye bye. Like, share, comment and subscribe.